కాదన్నా
మా కాంచనమాల కాదన్నా లేదన్నా వద్దన్నా ఖండితమైన నేను మాత్రం చేసుకున్నాను తప్పని ఇక పోతన్నా వాళ్ళ పెళ్ళికి.
ఆగనన్నాగడి నా గూలిపోసి మోడనట్టు పోతాడు.
ఏ పెళ్ళాని కాబట్టి ఒక్క మాట చెప్పిపోదామని వచ్చిన నేను. అసలు నీకు చెప్పే అవసరం కూడా లేదు కాబట్టి
నువ్వు మొగోనివి కాబట్టి నేను ఒక్క మాట చెప్తాను. నేను ఇద్దరు వెళ్ళాల చేసుకున్న సంగతి నీకు ఏర్పాటేనా అంటున్నా.
ఆయన ఇవాళకి ఇద్దరు మీద వేసుకున్నాడా?
నాకు ఎరక ఇక వెళ్తే చేసుకున్నాక
ఆ పంచాయతీలు ఎత్తన్నావు కదా చూడలేదా అంటున్నా.
నాకు తెలియదు, అనుభవించాలి ఈ వరకు.
ఈ ఊరు అటువంటి ఊళ్ళే కోమటి నందయ్య. కోమటి నందయ్య కళ్యాణం ఆడిండు సూరమ్మను. సూరమ్మను కళ్యాణం ఆడిండు. ఆరు ఏడు కూడా పదమూడు ఏళ్ళు గొడ్డు వీగింది కానీ తన గర్భాన సంతాన ఫలం కలగలే. ఈ గిట్నే మంది మాటలు పట్టుకొని మంది మాటలు పట్టుకొని మారవాణం పోతే మళ్ళొచ్చేవరకు ఇల్లు కాలని అన్నట్టు మంది మాటలు పట్టుకున్నాడు.
నీ లెక్కనే.
ఆ భార్య దగ్గరికి వచ్చినడు నీ లెక్కనే గిట్నే ఎగిరిందట. నేను మళ్ళా పెళ్లి చేసుకుంటా, నేను మళ్ళా పెళ్లి చేసుకుంటా, నేను పిల్లలు చేస్తా, నేను పిల్లలు చేస్తా అన్నట.
పిల్లగంట పిల్లగంట
బాబా కొడుకులవా బాబు పిల్లవా?
అదే పిల్లలు అంట అన్నాడట. ఆడికి సాడికి మురవెత్తిందట. ఇనకుంట వేయండు, నీ గర్భాన పిల్లలైతే లేరు, నువ్వు గొడ్డు దానివే అని ఇంకో అమ్మాయిని కళ్యాణం ఆడుకొని వచ్చిండు సుబ్బమ్మను. సుబ్బమ్మ తోటి కలిసిమెలిసి కాపురం చేసినా కూడా భగవంతుడు కన్ను తెరవలే, పిల్లి సంతాన ఫలం కలగలే. ఇక ఏం చేసిర్రంటే ముప్పై మూడు జుట్లు కూడా ఉంటాయి కానీ మూడు శిఖలు కూడా ఉంటాయా? ఆ ఇక బాగా చూసిర్రు. ఓనాడు ఎండ ఎండ పోసే కాన్నో, మడిగ కాన్నో, తానం పోసే కాన్నో, దూసుకునే కాన్నో, ముడుచుకునే కాన్నో వెళ్ళి అని అయింది. ఇక శిఖలు శిఖలు అందుకొని తన్నుకున్నారు, పది మందిలో వాడనే పడ్డారు.
పది పదల పడరా, అడ్డం పడరా?
కాదయ్యా పంచాయతీ లేసుకుని జమని తెరుచుకున్నారు. ఇక ఆ జమని తెరుచుకున్న కాడ పెద్ద మనుషులు ఏమంటారు ఎరికేనా?
పంచాయతీ నిలేసుకున్నారు. ఏమైంది?
పెద్ద భార్య సూరమ్మ తప్పు కాదు, చిన్న భార్య సుబ్బమ్మ తప్పు కాదు, కోటి నందయ్య తప్పు అని చెప్పి పాలు పెట్టే పెట్టిరు కోటి నందయ్యను.
ఏంటిది భూమి కట్టిన ఇల్లు అనుకుంటున్నా, అటో రెండు ఇటు రెండు అనడానికి భూమి బయటకే అటో ఇరవై గుంటలు ఇటో ఇరవై గుంటలు అంటారా? నందయ్యను కోండా ఎట్లా పాలు పెట్టినట్టే?
ఎట్ల పాలు పెట్టినట్టంటే పెద్ద భార్య సూరమ్మ కాబట్టి కుడి రెక్క, కుడి కాలు, కుడి చెంప, కుడి చెవు, కుడి భాగం మొత్తం పెద్ద భార్య పెట్టిర్రు. ఇక ఎడమ రెక్క, ఎడమ కాలు, ఎడమ చెంప, ఎడమ చెవు ఈ మొత్తం చిన్న భార్య సుబ్బమ్మకు పెట్టిర్రయ్యా.
ఓబా మరి అధ్యయనం
ఉండగానే అద్దగానే ఎక్కడుంటదిరా, రెండు రోడ్ల నడమే ఉంటది, పొలమాల మీదనే ఉంటది. ఆ ఇట్లా పాలు పెట్టాక అయ్యగారిని ఇద్దరు భార్యలు కదా, కుడి పక్కనేమో పెద్ద భార్య సూరమ్మ సుఖ పెడుతుంది, ఎడమ పక్కనేమో చిన్న భార్య సుబ్బమ్మ సుఖ పెడుతుంది. అయ్యగారు వారం రోజుల వరకు బొబ్బరి గింజంత పానం బట్టి పట్టిండు.
ఒక్క భార్య సుఖ పెడితేనే ఒక్కొక్కరు బొత్తలు పెడతారు, ఇద్దరు సుఖ పెట్టగా పెట్టడా? ఇంకా చెప్పు, మంచిగా చెప్పు,
ఆ మంచిగా ఉంటుంది.
మంచిగా అనిపిస్తారు,
వాంది అదృష్టం,
ఇక ఇట్లా సుఖ పెడతానా
మంచిగా
అదృష్టం వాంది అనుకో.
అదృష్టమే అనుకోవాలి. ఇట్లా సుఖ పెడతా అంటే కొన్ని కొన్ని రోజుల వరకు ఇక ఊళ్ళో అందరూ గుత్త బస్సు మాట్లాడుకున్నారు, అయ్యా
మంచిగా అనిపిస్తుంది.
ఎందుకో
ఎవలాడ పోతామని మొక్కులు పెట్టేస్తామని వాళ్ళు మాట్లాడుకుంటే ఈ పెద్ద భార్య సూరమ్మ కొంచెం నిట్టున్నది.
నిట్ట అంటే ఏంటిది మళ్ళీ?
రాయసును ఉంచుకున్నాను.
రాయేశుడు దేవుడు
నిట్ట అంటే రోగం ఇట్లా
లే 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 దేవుడు ఉన్నాడు, ఇక ఆమె దారుణం చేపించుకుంటది. అయితే ఏం చేసిందంటే ఇక నాకు ఇట్లన్న పిల్లలు కాపోతారా, ఈ ఒక్కసారన్నా వరం పెట్టి రాపోతే ఇక ఎములాడ పోతాను వరం బట్టి వస్తానని చెప్పి ఇక ముల్యం మూట చదువుకునే మొగ దగ్గరికి వచ్చి అయ్యా నేను ఎములాడ పోయేస్తానని చెప్పింది. ఎర్రబస్ ఎక్కనే ఎక్కింది, ఎములాడ ఆయనే పాయ. ఇక ఎములాడ వేయింది, ఆమె పూజలు చేస్తుంది, అక్కడ సేవలు చేస్తుంది. ఆమె సంగతి అక్కడ ఉన్నదా? ఇక ఇంటికాడ చూడు, ఇక చిన్న భార్య సుబ్బమ్మ. సుబ్బమ్మ ఏం చేస్తుంది? భర్తకు తానా నీళ్లు పెడుతుంది. తానాన్ని నీళ్లు పెట్టి వేడి నీళ్ళు చల్లీళ్ళు తోడు చేస్తుంది. జాలాటి రేవున నీలాంటి బండల కాడ పెడుతుంది. రావయ్య నాదాన్ని తీసుకుపోతుంది. ఎడమ రెక్క, ఎడమ కాలు, ఎడమ చెంప, ఎడమ చెవు, ఎడమ భాగమే కడుగుతుంది. కానీ కుడి పక్క సుక్క నీళ్లు పడనెత్తలేదు. బాగా చూసుడు కోటండి, ఏమి అది లేకనే పాయే, ఇటు అడుగుతాడు, ఇటంత చెమట వాసన వస్తుంది, రెండు లోట్లయితే అయిపోయి ఇటుకు అడగరాదు అన్నాడు. దున్నపోతు మారే చూసినట్టు చూసింది. దీంతో పెట్టుకుంటే గాలి పోయి కంపను కోసలు పెట్టుకున్నట్టు అన్నాడు. నోరు దగ్గర పెట్టుకున్నాడు. తుడుచుకున్నాడా వచ్చిండా కూసున్నాక అన్నం పెట్టింది. అన్నం తిన్నాడు. తిన్నాక పోయి పండుకున్నాడు. మల్లేశాల లోపల పట్టె మంచంలో పండుకుంటే వచ్చింది. వచ్చిన మొగని కాళ్ళు ఎంత గుంజుతాను అని ఎడమ కాలు ఒత్తుతుంది, ఎడమ రెక్కొత్తుతుంది, ఎడమ పక్క తల ఒత్తుతుంది, కానీ కుడి పక్క రెక్క వాడిని బాగా చూసిండు. ఏమే అది లేకనే పాయే, ఈ ఎడమ పక్క వస్తుంటే కుడి పక్క అంత తిమ్మిరచ్చినట్టు అవుతుంది, ఓ రెక్కిటేరాదు అన్నాడు. అన్నప్పుడే కనబడ్డది అక్కడ గాలి అంజనా సమితి కాలు ఎట్లా వస్తూ అంటివి, అంజనా సమితి రెక్కి ఎట్లా వస్తూ అంటివి అని అటు ఇటు అటు ఇటు చూసింది. నడింటున్నది విసుర్రవుతూ తీసుకొచ్చింది. కుడి కాలు ఎత్తెత్తే పరా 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 పటేమన్నారు.
ఏ ముచ్చట చెప్తావు నువ్వు చెప్పు అంటే ఇదే అనే ముచ్చట మనిషికి బలమైతే చెప్తారే? అది దూరమా మౌరా వాస పరా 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 పట్టెలు అనడానికి అని చేసింది అయ్యా, ఇరిగింది అని చెప్పాను.
ఆ ఇరిగినాక చాలా వైద్యులు రానే వచ్చింది. ఇక చాలా వైద్యులు వచ్చిర్రు, కంకపత్రేసి కట్టలు కట్టిర్రు, ఇక సంచులు ఉసుక పోసిర్రు, దూరానికి ఏరాడ తీసిర్రు. అయ్య కాదు బోరింగ్ కొడుతుంది అక్కడ.
ఇక్కడ బోరింగ్ కొడుతుందా? ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా ఎవరైనా పోయినా ఏమనుకుంటుంది? గుండంలో దానం చేసింది, లింగాన కానుకలు పెట్టింది, కంబాన కోటను కట్టేసింది, గుడెనక పోయింది, వరం పట్టింది. ఇక నా మొగుడు బచ్చీసులు తింటాడు కావచ్చు, ఇక నా మొగుడు జిలేబీలు తింటాడు కావచ్చు. ఓ అరెక్కడి కొనుక్కున్నది, ఇక ముల్యమూట చేసుకున్నది, ఇక రభస ఎక్కిన ఎక్కి మళ్ళా ఇక సంబరంతో వస్తుంది వరం బట్టి నా గర్భాన పిల్లలు కడుగుతారని. ఇంటికి వచ్చినాక ఎవరో ముల్యాలు ఎత్తుకొని ఇంటికి పోతా అంటే ఈమె వచ్చింది. ఇంటికి చూసే వరకు అయ్యగాన్ని అక్కడ బోరింగ్ కొడుతుంది. కుడికాలు ఇరకాలు బోరింగ్ కొడతాంటే బాగా చూసింది.
వాళ్ళు ఇరినాక
వాయ్యో నీ మొగ మధ్యలో నువ్వు నాయ్య, వాయ్యా నీ కాలే తిరిగింది నాయ్య అని ముల్లాడు ఎత్తేసింది. ఆ ఉరికొచ్చి కుడికాలు వాడు ఊరిటే ఊరుడు, ఓ నా కుడికాలు నువ్వే తిరిగి నా కుడికాలు, ఓ నా కుడికాలు నీకేమైంది కుడికాలు అని కాలు మీద వాడు ఉరుతాందిగా.
కాలు మీద పడాడు.
కొరతాంటే బాగా ఎందుకు ఏడుస్తానవే, బాత్రూంలో దారి పడును అంటాడు.
అవును మంచిగా పని.
ఎన్నెళ్ళు దారి పడు, ఇయ్యలే పడ్డవా, ఎన్నెళ్ళేని పాకుడు నీ మేనంగానే పట్టిందా లేదు, ఎట్లా ఎరిగిందో నాకు చెప్పు అంటది. ఇక బాగా చూసిండు, ఏం లేదే అది ఇటుపక్కొత్తు అంటే ఇటుపక్కొత్తు అని అన్నా గా అంటేనే పోయింది, లంజనా స్వామి కాలెందుకు వత్తు అన్నామని చెప్పి ఇసురవు తీసుకొచ్చి నా కాలు ఎత్తేసిండు అన్న. అన్నప్పుడే కనబడ్డది, నేను లేనప్పుడు లంజనా సమితి నా కాలు ఎట్లా వత్తు అంటివి, నేను లేనప్పుడు లంజనా సమితి నా చేయి ఎట్లా వత్తు అంటివి అని అటు చూసింది. అగిట్ట గురికొచ్చింది. అటు ఇటు ఇటు చూసే వరకు వెనకాడిది రోడ్డు కనబడుతుంది. ఆ మాత్రం లేవట్టుకొచ్చింది, లేవట్టుకొచ్చింది. ఆయన కానీ మీద ఎత్తే శరా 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 శటలు ఉన్నది. అయ్యో
అయితే నీ కాలు కూడా ఇరిగిందా?
కుడి ఎడమ కాలు కూడా ఇరిగింది. అయ్యగాడు తుడుంగొట్టి పలాగే ఎక్కిండు. నీ పని గట్ల అవుతుంది. రామ రామాయో దేవ రామాయో వద్దయ్య ప్రాణనాథ రామ రామాయో దేవ రామాయో.
జై బాబా కాంచన.